No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో చిన్నముసలి గారి ఫామ్ నుండి 3 పెట్టలు ఒక పుంజునైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. నిజంగా చాలా తక్కువ ధరలో ఉన్నాయి, రీజనబుల్ కాస్ట్ అని చెప్పి చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే భీమవరం జాతికి సంబంధించిన రిచ్వాటం కలిగిన నల్లకట్టు రసంగి లేదా నల్లకట్టు అబ్రాసు, సైజు 21.5 అంగళాల వరకు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి హెవీ సైజుకు సంబంధించిన కన్నెపెట్టగా చెప్తున్నారు. ప్రస్తుతానికి బరువు అయితే 2 కేజీలు మాత్రమే ఉందని చెప్తున్నారు. ఇంకా గుడ్లు పెట్టే టైం కల్లా 3 కేజీలు 3 కేజీల వరకు వచ్చే ఛాన్స్ ఉందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. పెట్ట అయితే మంచి లైన్లో సంబంధించిన పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందని చెప్తున్నారు. 8 నెలలు దీని యొక్క వయసు వచ్చేసి కాస్ట్ 3600 రూపాయలు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. నల్లకట్టు రసంగి పెట్ట కాస్ట్ వచ్చేసి 3600 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మరో 2 పెట్టలు ఫ్రెండ్స్. ఇవి రెండు కూడా అబ్రాసులు అండి. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా చెప్తాను. చాలా తక్కువ ధరలో ఉన్నాయి ఈ రెండు పెట్టలు కూడా. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇది వచ్చేసి 2 పెట్టలు, 2 కన్నె పెట్టలు, 6 మంత్స్ అండి. వీటి యొక్క ఏజ్ వచ్చేసి 6 నెలల వయసు కలిగిన కన్నె పెట్టలు రెండు కూడా. వీటి యొక్క వయసులు చూసుకున్నట్లయితే 5 నుంచి 6 నెలల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు. బరువులు చూసుకున్నట్లయితే కేజీ పైనే ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. కేజీ నుండి కేజీన్నర మధ్యలో ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే రెండు కలిపి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. రెండు అబ్రాస్ పెట్టలు కలిపి చెప్పడం జరిగింది. రెండు కూడా భీమవరం జాతి రిచ్వాటం కలిగిన పెట్టలు. రెండు కలిపి 3600 రూపాయలు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. రెండు పెట్టలు కలిపి 3600 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, పెట్టలు రెండు క్వాలిటీలు అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. పుంజు చూసుకున్నట్లయితే తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మంచి క్వాలిటీ కలిగిన పుంజుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. కాకిడేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకిడేగ, ఎత్తు 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 600 గ్రాములు, వయసు వచ్చేసి 10 నెలల వయసు కలిగిన పటాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క ఏజ్ వచ్చేసి 10 మంత్స్గా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 4600 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి 4600 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. మీకు కంటిన్యూగా అతి తక్కువ ధరలో కోళ్ళు కావాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే చిన్నముసలి గారి ఫామ్ నుండి వీడియోస్ వస్తూనే ఉంటాయి, మీరు ఫాలో అవుతూనే ఉండండి. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలి గారి ఫామ్ సంబంధించిన కోళ్ళు అండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.